హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మాకు నిన్నైతే మరియమ్మ తల్లి ఊరేగింపు అయితే చేసామండి పండగ. అక్కడ ఇంటికాడ నుంచి అయితే చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మాకు ఆ రోజున భోజనాలు కూడా పెడతారండి గ్రామం అంతా కూడాను. అందరికీ చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదా చర్చిలో, అవైతే చేయడానికి అయితే వెళ్తున్నాము చర్చి
బాబా అసలు పడతలే చెట్టు మీద కూడా.
నీ బిడ్డలను కూడా సిద్ధపాటు చేసుకొని మరి జరిగేటువంటి కార్యక్రమాలన్నిటి తేరును మరి ఊర తీసుకొని మోయటానికి సిద్ధపడేటువంటి యవనస్తులు కావచ్చు.
దగ్గరికి. అదిగోండి చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం. లోపల అయితే డెకరేషన్కి అయితే పూలు అయితే గుచ్చుతున్నారు పిల్లలందరూ, క్లీన్ చేస్తున్నారు ఒక పక్క అందరు కూడాను. ఇక్కడైతే తల్లికి అయితే చీర అయితే కడుతున్నారు, వదిన వాళ్ళు అక్క వాళ్ళు అయితే కడుతున్నారు ఇక్కడ చీర అయితే.
ఏంటంట
ఎలా ఉంది ఏంటనేది చెప్పండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే వంటగా వంటకాలు చేయాలి కదా, ఇక్కడైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు, అందరూ వచ్చారు.
ఇక్కడైతే పాట దేవుని పాటలు అయితే వస్తున్నాయండి. కాపీరైట్స్ ప్రాబ్లం వల్ల నేనైతే అది మ్యూట్లో పెట్టేసాను సౌండ్ వచ్చేసి. ఇక్కడైతే అందరు కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. ఆ వీడియో మీకు అయితే చూస్తున్నారు కదండి. అప్పటి వరకు వాన అయితే పడింది, వాన పడి ఆగిందండి. ప్రస్తుతానికైతే ఎలా ఉంది ప్రతి ఒక్కరు వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్. మాకు ప్రతి ఏటా కూడా పండగ చేసి ఇలా ఊరందరికీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భోజనాలు అయితే పెడతారండి. ఇదేనండి వీడియో. ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి ప్రతి ఒక్కరు కూడాను, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఇక తల్లిని అయితే రెడీ చేస్తారు మస్తు మరి తల్లి స్వరూపాన్ని.
చీర అయితే చీర అయితే కట్టేసామండి లాస్ట్గా. ఇది అయిపోయి అయిపోయింది. లోపల డెకరేషన్ అయితే చేస్తున్నాను. చీరతో చేశానండి నాకు వచ్చినట్టుగా. అట్లనే ఉన్న బంతి పువ్వులు లేవు ఎక్కువగా, అక్కడ అక్కడక్కడ పెట్టాను బంతి పువ్వులు. పక్కన కొంచెం అవి ఉంటే డెకరేషన్ అవి అయితే తగిలిస్తున్నాను ఆ చివర ఈ చివర. ఫైనల్గా డెకరేషన్ అయితే అయిపోయింది. చర్చ్ అంతా క్లీన్ చేసేయాలి ఇంకా. ఇదిగోండి డెకరేషన్ ఎలా ఉంది ఏంటనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఉన్న దేవుని స్వరూపాలకైతే పూలమాలలు అయితే వేస్తున్నారు గ్రా సంఘ పెద్దలు. తర్వాత మరియమ్మ తల్లి స్వరూపానికి అయితే ఫాదర్ గారు వచ్చి ప్రార్థన అవి చేసి ఫాదర్ గారు అయితే మొదటగా వేస్తారు. అవైతే చూపించడానికి అయితే వీలు అవ్వలేదండి, ఎందుకంటే వాన వచ్చేసింది. మేమైతే ఇంటి దగ్గరే ఉన్నాం ఇంకా అప్పటికి. అది కూడా మొత్తం అంతా రెడీ అయిపోయింది, స్టేజ్ డెకరేషన్ కూడా అయిపోయింది కదా. ఇక మొత్తం అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా రెడీ అవ్వడానికి వెళ్తున్నాము ఇంటికి. ఇంకా అప్పటికే పన్నెండున్నర అయిపోయింది, రెండింటికల్లా స్టార్ట్ చేసేస్తామన్నారు.
ఏంటిదే వస్తాం లేదు చూడండి.
మేమైతే చర్చి దగ్గర నుంచి అయితే ఇంటికాడికైతే బయలుదేరాము.
ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం నీకే స్తోత్రం కలుగుగాక.
నా పాపములు మన్నించండి, మమ్మ నరకాగ్ని నుండి కాపాడండి. ఆత్మలన్నింటినీ ముఖ్యముగా మీ కృప
నడవండి నడవండి.
సృష్టికర్త మాత రక్షకుని
మాత శకుని మాత
మహా
తప్పుకో మేకనా.
మైన కన్యక సృష్టికర్త మాత శకుని మాత
మహాపూజమైన
శమైన కన్యక
విశ్వాసము గల
గల కన్యక
చెంతకు
నడిపించు తల్లి మాతకు జేజేలు, దేవుని తల్లికి
పట్టుకెళ్ళి నేను తెస్తా. పిల్లలేరి గొడుగు అది చెల్లి పట్టుకుంది.
ఫుల్గా వాన అయితే పడిందండి. ఆ వానలోనే అందరం అయితే చక్కగా అలా అయితే తిరిగేసాము గొడుగులు పట్టుకుని. చూడండి, ప్రతి ఒక్కటి కూడాను చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో అయితే చాలా బాగుంటుంది.
శశిరా
ఎవరు కూడా అసలు ఆగలేదండి. వానలో కూడా గొడుగులు వేసుకుని ప్రతి ఒక్కరు గ్రామం అంతా తిరిగేశారు. మంచిగా చాలా బాగా జరిగింది వేడుక అయితే. పండగ ప్రతి ఏటా మాకు అక్టోబర్ నెలలో నెలాఖరికైతే చేసుకుంటాము మేము మరియమ్మ తల్లి పండుగలు అయితే.
అది తీయరు గంటలు.
అదిగోండి చాలా ఉంది చూడండి మా రోడ్లు. ఆ గుంటల్లోనే ఆ నీళ్ళలోనే నడుచుకుంటూ అయితే వెళ్ళాము అందరం కూడాను.
మా జాగ్రత్తగా వెళ్ళండి, నేను చెప్తున్నాను.
పక్కనే చెరువు కూడా ఉంది, మంచినీళ్ళ చెరువు అండి అది.
జాగ్రత్త, గొయ్యలున్నాయి జాగ్రత్త.
కరుణా వీక్షణ
జాగ్రత్త పోనీ ఈ ఆట కూడా, లేకపోతే వెనక్కి వెళ్ళిపోదాం పోనీ.
నీవేనమ్మా ఓ మరియమ్మ, నిఖిల జగములు కొలిచే తల్లి, సకల శుభములు వసగే జననివి.
అవకాశం లేకపోతే వెనక్కి వెళ్దాం.
నమస్తే నమస్తే నమస్తే.
మాతకు, వరదపూడి మాతకు, విరువాడ మాతకు, విరువాడ మాతకు, విరువాడ మాతకు.
జై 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 జై.
ప్రియ విశ్వాసులారా గమనించండి. మరి తల్లి
మాకు నేటికి ఇవ్వండి. మా వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి.
ఏయ్
తనైతే ఇక్కడ మా పాప గొడుగు పట్టుకుని ఉంది. మా బాబునైతే ఆటోలో ఎక్కిచ్చేసానండి. ఆ వానలో వాడు బురద బురద చేసుకుంటాడని బట్టలు అని చెప్పేసి వాడినైతే మా బావగారు ఆటోలో కూర్చోబెట్టేశాను. ఇక్కడ అందరం చూడండి ఎలా ఉన్నాము, వానకు తడుచుకుంటూ గొడుగులు వేసుకుంటూ అలాగే ఉన్నాము. చెరువుకి అవతల పక్క అయిపోయిందండి, అవతల పక్క అయితే వచ్చేసాము. మా బావగారు ఇంటి వైపు అండి ఇదంతా ఈ రోడ్డు. వాళ్ళైతే అలా చిచ్చుబుడ్డి అయితే వెలిగించారు స్వరూపానికి అయితే ఎదురుగా. మా హస్బెండ్ కూడా మోస్తున్నారండి. నేనైతే ఏం పిల్లలు ఉన్నారని చెప్పేసి నేనైతే పట్టుకోలేదు. ప్రతి ఏటా అయితే చక్క పట్టుకుంటాము, తల్లి స్వరూపాన్ని పట్టుకుని అలా అయితే మోస్తాము అందరం కూడాను.
అటుండు పక్కుండు. సర్లే వేసేయండి తొందర కానివ్వండి. తెలిసేసి కింద కొట్టే.
దేవర ప్రసాదము చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో.
తిరిగాడు.
ఏ తిను.
వానలో గొడుగులేసి తిరుగుతారని పెట్టు. పల్లూరేగ స్టార్ట్ చేయాలి. అవి అటు ఇటు ఊగుతూ ఉంటే అందంగా ఉంటది. నిజంగా సుగుణశాలేనమ్మా.
ఆహారమా మేరీ నీవే.
ఊరేగింపు అయితే అయిపోయింది. చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. ఇక్కడ మా మేనగోళ్ళు అయితే వాక్యం అయితే చదువుతుందండి. తర్వాత అర్పణలు అయితే ఇస్తారండి మా చర్చిలో. ఇలా దివ్య సప్రసాదం ఇచ్చేటప్పుడు అయితే ఇచ్చే ముందు అయితే ఇస్తారు. దివ్య బలి పూజ అయితే అయిపోయింది ఇక్కడ. దివ్య సప్రసాదం అయితే ఇక్కడ ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నారు. ప్రతి ఒక్కరైతే తీసుకుంటున్నారు.
మొత్తం అంతా అయిపోయిందండి. దేవుడి సప్రసాద్ అయిపోయింది, పూజ కూడా అయిపోయింది మొత్తం అంతా కూడాను. తర్వాత ఇక భోజనాలు అయితే చేస్తున్నారు ప్రతి ఒక్కరు. అప్పటికైతే వాన ఆగింది మంచిగా. భోజనాలు మొత్తం అంతా జరిగినాయండి మంచిగానే, వాన రాకుండానే అంతా అయిపోయింది. అనుకున్నాండి సమోసా, బొబ్బట్టు, చికెన్ కర్రీ, బిర్యానీ, రైస్, సాంబార్ ఇవి అయితే పెట్టారండి మాకైతే చర్చిలో. మేమందరం అయితే తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. పెందలకాడ అయిపోయిందండి, ఏడున్నర కల్లా అయిపోయింది. భోజనాలు కూడా అయిపోయినాయి మంచిగా. అందరం ఇంటికైతే వచ్చేసాము ఇక అందరం తినేసి. తర్వాత మా పిల్లల్ని అక్కడైతే నుంచోబెట్టి ఒక ఫోటో అయితే తీసానండి. తర్వాత మేము కూడా దిగేసాము. ఇదేనండి mini vlog. Thank you for watching friends. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.